నమస్తే, ఎన్ఎస్బి న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్రంలో వెల్లువెత్తుతున్న కల్తీ మద్యం విషయంలో సిబిఐకి కేసును అప్పగించాలన్న జగన్మోహన్ రెడ్డి డిమాండ్ను చంద్రబాబు నాయుడు స్వీకరించాలని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి వరికూటి అశోక్ బాబు సవాల్ విసిరారు. ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, కల్తీ మద్యం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చుట్టాలని చూస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పలు అంశాలపై చర్చకు సిద్ధమా అని కోరారు. నకిలీ మద్యం కేసులో వైఎస్ఆర్సీపీ నాయకుడు జోగి రమేష్కు ప్రమేయం ఉందంటూ ఆ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు ఆరోపణ చేయటం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తున్నట్లు నకిలీ మద్యం కేసుపై సిబిఐ దర్యాప్తు ఎందుకు కోరడం లేదని అన్నారు. కేసులో ప్రమేయం ఉందన్న మీరు పేరు చెప్పించిన వైఎస్ఆర్సీపీ నాయకుడు జోగి రమేష్ చేసిన సవాల్ను లైవ్ డిటెక్టివ్ టెస్టుకు సిద్ధమా అని ప్రశ్నించారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికీ రాష్ట్రంలో అన్ని వైన్ షాపులు, పర్మిట్ రూములు, బార్లు, బెల్ట్ షాపుల్లో తనిఖీలు ఎందుకు చేయటం లేదని అడిగారు.
ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యం కేసుపై ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎంత దుర్మార్గంగా ఉందో మీ ద్వారా ప్రజలకి తెలియచేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చోవడం జరిగింది. మీరందరూ గమనించారు, రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కల్తీ మద్యం మీద బెల్ట్ షాపులు, సిట్టింగ్ రూములు అక్రమంగా జరుగుతున్నటువంటి ఈ కల్తీ మద్యం దందా మీద సిబిఐకి కేసులు ఒప్పజెప్పాలనేటువంటి దీని మీద పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేసి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ స్టేషన్లో సమర్ప సిబిఐకి ఒప్పజెప్పాలని చెప్పేసి మా రిప్రజెంటేషన్స్ సమర్పించడం మీరందరూ గమనించింది. ఒక మూడు అంశాలు ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుదామని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. మొట్టమొదటిగా సిబిఐ ఎంక్వైరీ చేయడానికి, కల్తీ మద్యం మీద సిబిఐ ఎంక్వైరీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ కూటమి ప్రభుత్వానికి ఏమన్నా అభ్యంతరం ఉందా?
మరి సిబిఐ ఎంక్వైరీ చేయాలని ఎందుకని మీరు లెటర్ రాయరు, మీరు దానికి ఎందుకు ప్రయత్నం చేయలేదని అని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకంటే మీ మిత్రుడు, మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి జనార్దన్ అనేటువంటి వ్యక్తి కల్తీ మద్యమాన్ని నేనే చేశాను, ప్రభుత్వానికి సంబంధం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అది ఆఫ్రికా నుండి ఒక వీడియో రిలీజ్ చేశాడు. మరి ఆంధ్రాకు వచ్చిన తర్వాత జోగి రమేష్ అనే వ్యక్తి చెప్తేనే నేను ఇది చేశానని చెప్పేసి అని అన్నారు. నేను అడుగుతున్నాను, జోగి రమేష్ గారు లైవ్ డిటెక్టర్కి నేను సహకరిస్తాను, నన్ను మీరు ఎట్లనైనా కానీ ప్రశ్నించవచ్చు, మీకు ఆ దమ్ముందా అని చెప్పేసి అడిగినప్పుడు, ఆయన నన్ను ప్రశ్నించండి అని నేను అడిగినప్పుడు, నాకు సంబంధం ఉందో లేదో ప్రశ్నించండి అని నేను అడిగినప్పుడు, వైసీపీ పార్టీకి సంబంధించి మీరు పుయ్యాలని అనుకుంటున్నారు కదా, సిబిఐకి ఎందుకు మీరు ఈ కేసుని ఒప్పచెప్పరు అని చెప్పేసి అడుగుతా ఉన్నా.